మన ఇంటికాడ నుంచి చెరువు దగ్గరికి వెళ్ళి ఒక ఆరు కిలోమీటర్లు నేను నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది చూసారా ఆ రోడ్డు, ఆ రోడ్డు అక్కడి నుంచి అటు అక్కడ దాకా ఒక మూడు కిలోమీటర్లు, మార్నింగ్ మూడు కిలోమీటర్లు, సాయంత్రం ఒక మూడు కిలోమీటర్లు, ఆరు కిలోమీటర్లు నేను నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి ఒక రెండు సంవత్సరాలు నడుచుకుంటా వెళ్ళి ఒక సంవత్సరం సైకిల్ తీసుకున్నాను. అట్లా వెళ్ళి నేను చదువుకున్నాను అనమాట. చదువుకున్నాను నేను. చదువు మధ్యలో ఆపేయవలసి వచ్చిందనమాట, కొన్ని కుటుంబ కారణాల వల్ల, ఆర్థిక స్థితిగతుల వల్ల ఆపేసిన. కాకపోతే మా గురువు గారు నాకు ఒక మాట చెప్పారనమాట, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మధు, ఏదైనా కానీ పూర్తిగా నేర్చుకో, చదువైనా పూర్తిగా నేర్చుకుంటే అది పరిపూర్ణమైన కుండతో కుండతో నింపిన నీళ్ళు వలె ఉండాలి అని అంటారు. అది ఎగ్జాంపుల్ ఎలా చెప్పాడంటే, ఇప్పుడు మన ఇంటికాడ నుంచి చెరువు దగ్గరికి వెళ్ళి ఒక కుండ నిండా నీళ్ళు తీసుకొస్తాం. అది ఇంటి తీసుకొచ్చామనుకో, అది అలానే ఉంటాయి. అదే చెరువు దగ్గరికి నువ్వు వెళ్ళి సగం కుండ నింపుకొని నీళ్ళు ఇంటికి వచ్చావనుకో, అవి దారి మధ్యలోనే అటు ఇటు తొణుకులకి ఆ కుండలో ఉన్న నీళ్లు మొత్తం కిందికి వెళ్ళిపోతాయి. నీకు ఉపయోగం లేదనమాట. నువ్వు అరాకొర చదువుకుంటే ఉపయోగం ఉండదు. ఏదైనా పరిపూర్ణంగా చదువుకోవాలి, అదే చదువుకున్న ముఖ్యమైన విలువ అని మా గురువు గారు నాకు చెప్పారు. ఆ మాటలు ఆ పసితనంలో, ఆ వయసులో నాకు దాన్ని అర్థం చేసుకునే మైండ్స్ మైండ్ లేదు. ఇప్పుడు నాకు అర్థమవుతుందన్నమాట, మనం చదువుకుంటే బాగుండేది, సమాజంలో మనకు ఒక విలువ ఉండేది అని. మీరు చదువుకోండి, పూర్తిగా చదువుకోండి, చదవాలి. ఏదైనా చదివితేనే సాధించేది. ఫస్ట్ చిన్నతనంలోనే చదువుకోవాలని మంచి బీజం అనేది పడాలన్నమాట. అది గురువు గారి చెప్పిన మాటలు. నాకు ఎప్పుడండి, అప్పుడు ఒక థా మూడో తరగతో రెండో తరగతి చదువుతున్నప్పుడు చెప్పాడు మా గురువు గారు ఆ మాట. చూడండి, నాకు ఇప్పటికీ ఎలా మైండ్లో రికార్డ్ అయిపోయింది. అన్ అన్ అలాంటి కొన్ని మాటలు అలా ఉండిపోతాయి అన్నమాట. అది గురువుల బోధనలోనే ఉపాధ్యాయుల ఎదుగుదల అనేది ఉపయోగం ఉంటుంది, ముడిపడి ఉంటుంది. అది నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.